Audio Jungle.
Hi, hello, welcome to my channel. ఈరోజు మన రెసిపీ బటర్ చికెన్ ఫ్రై. దానికోసం ముందుగా చికెన్ తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. అన్ని మసాలాలు వేసి నానబెడితే చికెన్ అనేది టేస్ట్ వస్తుంది. సో ముందుగా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మనకి రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక కప్పు పెరుగు తీసుకొని తీసుకొని అందులో వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు అందులో వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో కొద్దిగా బటర్ వేసుకొని బటర్ అంతా బటర్ అంతా కరిగాక అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా వేడయ్యాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ముందుగా నానబెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ అంతా బటర్ వేసాం కదండి, చికెన్ అంతా బాగా బటర్లో బాగా ఫ్రై కావాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బటర్ చికెన్ ఫ్రై అనేది రెడీ అవుతుందండి. మీరు కూడా ఇది కంపల్సరీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.